మీకును మీ కుటుంబాలకు క్షేమము కలుగును గాక. ఆమేన్. దేవాది దేవుడు ఆయన చెప్తున్నాడు, ప్రార్థన అవసరతలు ఉన్న వారి కోసం ప్రార్థించమని. ఎవరి ప్రార్థన అవసరత ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, కానీ నడిపిస్తాడు. ఎవరి ప్రార్థనతో ఎవరు ఎలా బాగుపడతారో కూడా తెలీదు, కానీ దేవుడు ఖచ్చితంగా మనల్ని నడిపిస్తాడు ముందుకి. దేవాది దేవునికి ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడ, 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 స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడ, సర్వాధికారి ప్రభా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. జీవాధిపతి నాయన నీకే స్తోత్రము. సర్వము నీవే, సమస్తము నీవే, ఆదియు నీవే, అంతము నీవే నాయన పరిశుద్ధుడ ప్రభా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. మా గొప్ప దేవ, పరిశుద్ధ సింహాసనుడ, సర్వశక్తిమంతుడ, సర్వకృపానిధి ప్రభా, నీకే స్తోత్రము. రాజా నీకే స్తోత్రము. బలమైన దేవా నీకే స్తోత్రము. నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రము. తండ్రి పరిశుద్ధ కుమారుడవు నీవే నాయన పరిశుద్ధుడ ప్రభా, నీ కృప తప్ప ఇంకేదీ లేదు నాయన ప్రభా, నీ ఆశీర్వాదం తప్ప ఇంకేదీ లేదు ప్రభా, నీ అభిషేకం తప్ప ఇంకేదీ లేదు నాయన పరిశుద్ధుడ. నీవిచ్చే వాటిని మాకు అనుగ్రహించి వాడవు ప్రభా, నీ కృప చొప్పున మాకు సమస్తమును జరిగించి వాడవు నాయన పరిశుద్ధుడ. నీ కృపను జరిగించండి ప్రభా, నీ కార్యము జరిగించండి నాయన పరిశుద్ధుడ, నీ కార్యము జరిగించండి ప్రభా. దేవాది దేవ, సర్వశక్తిమంతుడ, సర్వకృపానిధి దేవాది దేవ, పరిశుద్ధ సింహాసనుడ, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, గొప్ప దేవ, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం ప్రభా. నీకు అసాధ్యమైంది ఏదీ లేదు నాయన పరిశుద్ధుడ, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు. కీర్తనలు 21 చదువుకుందాము. లేదండి, కీర్తనలు 62 చదువుకుందాము. నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. దేవాది దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి మనతో. ఆయన యందే మనకు సమస్తము జరుగుతుంది, ఎవరి యందు జరగదు. ఆయనే మనకు ఆశ్రయదుర్గము, మన ఎత్తైన కోట, మన బలము, మనకు అన్నీ ఆయనే. దేవాది దేవుడు సర్వమును సృజించిన గొప్ప దేవుడు. ఆయన కృప తప్ప ఇంకేదీ లేదు, ఏమీ లేదు. సమస్తము ఆయన ఇచ్చేది. ఓర్ఖాల అశాంతిరి బొస్తర్బర్ విషోల త్రికర్యాస్తన్వన్విన్ షకాల్ తిర్బోస్తస్తిరిబోషారి బిబా కర్దాన్ షిల్ కాస్తౌ షరి మీ వివనస్తిల్ తోర్ బాషరి కత్రియ. ఆయన యందు తప్ప దేని యందు నిత్య జీవము లేదు. ఆయన మాట్లాడేవాడు, సమస్తము ఆయన సృజించింది, ఆయన చేతుల ద్వారా సృజించింది. ఓర్ఖాల్ తర్మషోరి బస్తోల్ బిషిరికి తోరింద్రి విషార బస్తిల్ వోషరి కరియాస్తర వరయ దేవుని నామమునికే మహిమ, దేవుని నామమునికే మహిమ, దేవుని నామమునికే మహిమ. దేవాది దేవుడు మాట్లాడువాడు, ఆయన మౌనముగా ఉండువాడు కాదు. ఆయన ప్రతి ఒక్కరితో మాట్లాడువాడు. ఓర్ఖా షరీ కోతిల్ మిన్ విన్ వన్ షోరి స్థల్ బోసరా కత్ర షీర్బి స్థల్ తిరియా షరింద్రియ. దేవదూతల సంచారం ఇక్కడ జరుగును గాక. ఓర బలస్తాంద్రి ఓ షరికాస్తల్ విన్ ఓనా షరీబా ఓ కల్తరియా షరీ బస్తన్ ఓని స్తిల్ కాత్ర షరీ బౌస్తర్ బా షిరి బాబా బాబా బాబా. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది అని ఎంతమంది అనుకునుచున్నారో దేవాది దేవునికి స్తోత్రము చెప్పండి. దేవాది దేవానికే స్తోత్రం. ఆయన స్తుతించుట మంచిది, ఆయనను ఘనపరచుట మంచిది. మనము ఆయనను ఘనపరచు ఒక సాధనంగా ఉంటే మనకి ఘనత, మన ద్వారా ఆయనకి ఘనత. ఓ రషల్ కోస్తాన్ విన్ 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 మస్తూర్ బిషారి బాబా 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 బాబా. దేవా నీ మాటలు దయచేయండి ప్రభువా, నీ మాటలు దయచేయండి ప్రభువా, నీ అగ్నిని రగిలించండి నాయన పరిశుద్ధుడా. ఓరా షరి కోల్ తర్వింద్రో షరి బస్తలో తర్బ శాఖత్రియ ఓల్ ఖాతర షీర్ కంద్రో సిమాత్రవ షిరి బాబా బాబా బాబా. ఎవరు ఏ అపాయంలో ఉండకుండా సహాయం దయచేయండి నాయన పరిశుద్ధుడా. ప్రభా, సమస్తాన్ని నీ చేతికి అప్పగించుకుంటున్నాను ప్రభా. ఎవరు ఏ అపాయంలో ఉండడానికి వీల్లేదు నాయన పరిశుద్ధుడ. సమస్తమును జరిగించేది నీ కృప, సమస్తమును ఇచ్చేది నీ కృప నాయన. నీవు నీ చిత్తం లేనిది ఏది జరగదు నాయన, నీ చిత్తం లేనిది ఏది జరగదు ప్రభువా. నీకే స్తోత్రము ప్రభువా, నీకే స్తోత్రము ప్రభువా, నీకే స్తోత్రము. అల్పులైన వారు వట్టి ఊపిరై ఉన్నారని ప్రభు మాట్లాడుతున్నాడు. అల్పులైన వారు వట్టి ఊపిరై ఉన్నారు, ఘనులైన వారు మాయా స్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోదురు, వట్టి ఊపిరి కన్నా అలుకనుగా ఉన్నారు. ఓర్ఖాందర షీరాబాలి త్రి బాబా బాబా. ప్రభు, ఎవరు అలకగా ఉన్నారు వారిని బలపరచు దేవుడవయ్యా ప్రభువా, నువ్వు బలపరచు నా దేవ పరిశుద్ధుడా ప్రభువా. వట్టి ఊపిరిగా ఉన్న వారిని బలపరచు వాడవు నాయన పరిశుద్ధుడా ప్రభా. నీ కృప లేకుండా ఎవ్వరు బ్రతకలేరు నాయన. రాషోరి కల్తోరింద్ర మషాతిరి వీవార సికిత్రియ ప్రభా, బలపరచండి నాయన, బలపరచండి. ఓర్తి కిల్తార షోరి బాబా సికిల్తిరియా ఓరాస్తిన్కి నాస్తాలో తిర్కిరియా. బలత్కారమందు నమ్మిక ఉంచకుడి, బలత్కారమందు నమ్మిక ఉంచకుడి. సుధాకర్ రాయపాటి గారిని ప్రభువా మీరు దర్శించండి నాయన, దర్శించండి నాయన, దర్శించండి నాయన పరిశుద్ధుడా ప్రభువా. వారి కుటుంబాలను కట్టండి నాయన పరిశుద్ధుడా. మీరు మాట్లాడువాడవు నా తండ్రి పరిశుద్ధుడా. తలుపు తెరవబోతున్నందుకే మీకే స్తోత్రం. ఓర్కాంది శోబారి స్థల్ కౌరి షరి తరబారి బీ బాబా బాబా. ప్రభువా మీరు మాట్లాడువాడవు నా తండ్రి పరిశుద్ధుడా. ప్రభువా మీరు మాట్లాడువాడు నా తండ్రి పరిశుద్ధుడా. ప్రభువా నీకే స్తోత్రం. ఓ కాలా షిర్బి వీసా తర్మీనా సారిస్తాల్ కోతారా బాబా బాబా బా. దేవుడు మీ పక్షమున ఉన్నాడు సుధాకర్ గారు, మీరు భయపడకండి. దేవుడు మీ పక్షమున ఒక డోర్ ఓపెన్ చేయబోతున్నాడు. ఓందర్ షీకిల్ తోరి షరి బాబా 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 బా. దేవుడు నాకు చూపిస్తున్నాడు, ఆ డోర్ ఓపెన్ అవ్వడం చూపిస్తున్నాడు. ఓ ఖల్తారి షో బాబా బాబా బాబా. నమ్మిక ఉంచండి, ప్రార్థించండి, ప్రార్థన జీవితంలో ముందుకు నడవండి. ఓల్కా షోరి స్థాల్ బీస్తార షోరి కిత్తర్ మా సింద్రో తాలి బా షారి బీ బాబా బాబా. దేవుడు మీకు తోడుగా ఉండును గాక, దేవుడు మీకు తోడుగా ఉండును గాక, దేవుడు మీకు తోడుగా ఉండును గాక.
దేవాది దేవ స్తూకిల్ వాషకారి బాబా బాబా బా. ధనము హెచ్చినను లక్ష్య పెట్టకుడి, ధనము హెచ్చినను లక్ష్య పెట్టకుడి. ధనమును బట్టి ఎంతమందో మాయా స్వరూపుల వలె ఒట్టి త్రాసులో తేలిపోచున్నారు. వారందరినీ మీరు లక్ష్య పెట్టకుడి. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినబడను. ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చువాడవు కాగా కృప చూపుట నీది నాయన. ప్రభువా, నీకే స్తోత్రము నా తండ్రి పరిశుద్ధ. ప్రతి బలము నీవే నాయన, మా బలమంతయు నీవే నాయన, మా శక్తి అంతయు నీవే నాయన పరిశుద్ధ. నీ బలముతో మమ్మల్ని ముట్టండి నాయన ప్రభా, నీ అభిషేకంతో మమ్మల్ని ముట్టండి నాయన, నీ అభిషేకంతో మమ్మల్ని ముట్టండి నాయన. ప్రతి అవసరత తీర్చువాడవు నీవే నాయన పరిశుద్ధ. నీ శక్తి, నీ కృప, నీ ఆత్మతో నింపండి, నీ బలముతో నింపండి, నీ శక్తితో నింపండి నాయన పరిశుద్ధ. ఎవరికి ఈ వాక్యం అవసరమో వారిని రప్పించండి నాయన. రోలికి త్రివు షోరి బి వాస్తా కాలి తోరి షిరియారా బాబా. దేవా, నీవు నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు నా తండ్రి. నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. ప్రభువా, నీ ముందు ఒక డోర్ ఓపెన్ చేసి ఉన్నాను, అది నీకు ఎవడు వేయనేరడని చెప్పిన గొప్ప దేవుడు నా తండ్రి పరిశుద్ర. ఓర్ఖాలా థరి శోభసి సినిమా నాస్తా ఖాలా థిరి బాబా బాబా బాబా. ప్రభువా, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను నా రాజా. పార్ఖాల తండ్రి ఓ షిరి బాబా బా ఓల్కా సస్తిన్ కన్నా మా షిరి బాస్తి ఓలి తిర్కి షారి అస్తార్ బా షారి బాబా బాబా. ప్రభువా, నీవే నా దేవుడవు ప్రభువా. నీ బలముని నీ ప్రభావమును చూడవలనని ప్రభా నీ వైపు చూస్తున్నాను నాయన పరిశుద్ధుడ. ప్రభా, నీ బలమును నాకు దయచేయండి ప్రభా, నీ శక్తిని నీ కృపను నాకు దయచేయండి నాయన పరిశుద్ధుడ. ఓర్ఖాందర షారి బోస్తాల్ బా షిర్ బిస్తా కాంద్రి కారి షాసి సోసిల్ మిన్ విన్వానాస్తా కారి షరియా. ప్రభువా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రం. దీర్ఘాయువు కలుగ చేయవాడా నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. మా సంవత్సరములు అధికములు చేయవాడా నీకే స్తోత్రము. ఓ రాజా, నీకే స్తోత్రము. స్తుతించుట మంచిది, స్తుతించుట మంచిది. స్తుతించండి, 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 దేవుని స్తుతించండి. ఆయనను స్తుతించుట మంచిది, ఆయన కృప చొప్పున నడుచుట మంచిది. దేవుని స్తుతించండి, దేవుని స్తుతించండి. అల్పులైన వారు వట్టి ఊపిరై ఉన్నారంటున్నారు. మనం వట్టి ఊపిరి అవ్వడానికి వీల్లేదు. దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఘనపరచండి. దేవుడి ఆత్మ మీ వద్ద నుండి తొలగిపోదు. ఓర్ ఖాందర షిరి బోలె స్థిర్వి షారి షబరియా. నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించుచున్నానని భక్తుడు చెప్తున్నాడు. మంచం మీద పడుకొని ఉన్నవారు కూడా ఎంతో మంది దేవుని స్తుతించుతున్నారు. అన్ని కాళ్ళు చేతులు మంచిగా ఉండి మనం స్తుతించలేని స్థితిలో ఉన్నాము. దేవుని స్తుతించుట మంచిది. ఓర్ ఖాందర షిర్బిస్తల్ ఓ షరి కంద్రియా షరిబా ఓర్ ఖాలాస్తార్ మౌషి బాస్తిల్ ఓ షిర్ ఖాస్తన్ వన్వన షిర్బీస్తిలియా ఒల్దీరి షిర్కి మామా తర్వి షోరిస్తల్ కోతిర్ విన్వన షరి బస్తర్ షిరిబా ఓల్ ఖారస్తాన్ కాంద్రి ఓ షిర్ బాస్తల్ తీరి విశ్విరిస్తల్ కీతిరియా షిరి బాబా బాబా బా.
ఓర్కీ సాతారా. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్టగొనుచున్నది. ప్రభువా, నీవిచ్చు కృప కొరకు మేము వేచి ఉన్నాము నాయన. దేనిని బట్టి కాదు ప్రభువా, నీవు నడిపించువాడవు నాయన. ప్రభువా, నువ్వు నడిపించువాడవయ్యా. ప్రభువా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. దేవాది దేవ, పరిశుద్ధ సింహాసనీయుడ ప్రభువా, సుధాకర్ రాయపాటి గారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభువా, ప్రభువా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. ప్రభువా, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాన్ని ప్రభు నూరంతలుగా ఆశీర్వదించవాడవు నీవే నా తండ్రి పరిశుద్ధుడ. నీ గొప్ప కృపను దయచేయండి నాయన పరిశుద్ధ. వారి కుటుంబాన్ని కట్టండి నా దేవ పరిశుద్ధ. నీకు వాళ్ళ కుటుంబాన్ని కట్టండి నాయన. వారి చుట్టూ అగ్ని కంచె కాపుదలను ఏసు నామంలో నేను రిలీజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్క అపవాది కాడులను ఏసు నామంలో విరగగొట్టుచున్నాను ప్రభు. నీవిచ్చిన అధికారాన్ని బట్టి ఏసు నామంలో ప్రతి కాడిని ఏసు నామంలో విరగొట్టుచున్నాను ప్రభు. నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. ప్రతి కాడి యేసు నామంలో విరగొట్టబడును గాక. ఓరిలాస్తా కాంద్ర షిరి బస్తిల్ ఓ షారి కాతిరియా. నీ రెక్కల చాటునే ప్రభువా మాకు రక్షణ ప్రభ. నీ రెక్కల చాటునే మాకు రక్షణ నాయన పరిశుద్ధ. నీవు మాట్లాడు వాడవు నాయన ప్రభువా, మాతో మాట్లాడండి నాయన ప్రభువా, మాతో మాట్లాడండి నాయన ప్రభువా. నీవు మాట్లాడు వాడవు నాయన ప్రభువా. నీ కృపా సత్య వాక్యంలోకి మమ్మల్ని నడిపించండి నాయన ప్రభువా. జీవాధిపతి, సర్వము నెరిగిన గొప్ప దేవ, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. దయగల రాజు నాయన పరిశుద్ధుడా, నీ గొప్ప కృపను మాకు ఎల్లప్పుడూ దయచేయండి నాయన ప్రభువా. నీవు తప్ప మాకెవరున్నారు ప్రభా? ఆకాశం అందు కానీ కింద భూమి మీద కాని ప్రభా, నీవు తప్ప మాకెవ్వరును లేరు నాయన. పరిశకాల్ తోరు ఇంద్ర షీర్ బాస్తాల్ కోతార్ విషిరి యాస్తాల్ కీతిరి విన్మన ఓర్ఖానా షారి సోబారి షాలి స్తోబీరి యాస్తాకారి బాబాబా. ప్రభా, నేను మాట్లాడుచుండగా యేసు నామంలో ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మను కుమ్మరించండి నాయన పరిశుద్ధుడా. నేను మాట్లాడుచుండగా నీ ఆత్మను కుమ్మరించండి నాయన పరిశుద్ధుడా. నీ ఆత్మను కుమ్మరించండి ప్రభా, నీ ఆత్మని కుమ్మరించండి నాయన పరిశుద్ధుడా. ప్రభా, నీ ఆత్మను కుమ్మరించండి నాయన, కుమ్మరించండి నాయన ప్రభువ. నేను ప్రార్థన చేయుచుండగా నీ ఆత్మ కుమ్మరించండి నాయన పరిశుద్ధుడా. నీ దేవదూతల సంచారం జరుగును గాక. అభిషేకం లేని వారికి అభిషేకాన్ని యేసు నామంలో రిలీజ్ చేస్తున్నాను నా తండ్రి పరిశుద్ధుడా. ప్రభా, నీకే స్తోత్రము. పరిశుద్ధాత్మని యేసు నామంలో రిలీజ్ చేస్తున్నాను. ఓర్ ఖాందార షిర్బిస్తాల్ ఓ షరీతిరియా ఓరా ఖాల్తీరి షాబారిస్తా ఖాళీ తీరియా ఓరి శాంద్రి ఓసి కాల్తారి షోబిరి వానాస్తి కిల్యా. ప్రభా, నా నోరు నిన్ను స్తుతించుచుండగా గొప్ప కార్యాలు అద్భుతములు చేయి గొప్ప దేవ, నీకే స్తోత్రము. దీర్వాందర షీర్కి లోస్తార్ మానా షోరిస్తాల్ కోతీర్ విన్నా షీర్ బీస్తిల్ తారియా ఓల్కాతారి షోరి బాబా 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 బాబా. Receive in the name of the Jesus. పరిశుద్ధాత్మను రిసీవ్ చేసుకోండి. ఓరిలా తిర్ఖోషాని యా నా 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 కుడి చేయి నిన్ను ఆదుకుంది నా యందు పరిశోలాస్తి బోరా షీకా బాబా బా. Thank you mighty Jesus, thank you mighty Jesus. ప్రభువా, నీవు నన్ను ఆనుకున్నందుకే నీకే స్తోత్రము. ఓల్ఖాతారి షారి బాబా బాబా ఓర్దిందానా షిర్ఖాతారావాసి లోతీర్ బాషారి బాబా బాబా. ప్రభా, మా సంవత్సరంలో అధికములు చేయుచున్నందుకే నీకే స్తోత్రము నాయన. ఓర్ కాందర షీర్ బాసి లోతారి షారి ఖా బాబా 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 బాబా. ఓర్ కాందారా సి కాలి తారి ఓ షీ బాబా బా. ప్రభా, మా కొరకు పొంచి ఉన్న అపాయములు మాకు చూపించువాడవు నీవే నాయన పరిశుద్ధుడ. ప్రభా, నీ పరిశుద్ధాత్మ దర్శన కృపను మాకు దయచేయండి ప్రభా, దర్శనములను దయచేయండి. ఓర్ దానా షార్కి తర్వా సి బిల్వా తిర్కోనియానా సర్తిల్వా ఓర్ ఖీ సామాత్రి వింద్ర షోరి కాలాస్తే కాబా శుభి విరి సందిరి ఓ షిరి బాసిలికిరియా దారి కాంద్ర మాని సబాలి సా సా సబా షిరి ఖాతిరియా నరబ ఓల్ ఖాతీర్ వాసి తోరి మాసి ఖాతీరి షోరియా సబ. ప్రభువా, మా మీద ఏలుబడి చేయుచున్న ప్రతి అంధకారపు చీకటి శక్తుల కంచెను యేసు నామంలో విడుదల ప్రభా, బంధించి వేస్తున్నాను ప్రభా. నీ దేవదూతల ప్రొటెక్షన్ యేసు నామంలో విడుదల చేస్తున్నాను నాయన. పరిశుద్ధుడ, నీవు తోడయుండు వాడవు, నీవు ప్రభా నమ్మకమైన దేవుడవు ప్రభా, నీవు నమ్మకమైన దేవుడవు ప్రభా. నిన్ను స్తుతించమన్నావు నాయన ప్రభా, స్తుతులపై ఆసీనుడవు నీవే నాయన పరిశుద్ధుడ. నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము.